Hello friends, welcome to Rishu creation. Friends, ముందుగా మీ అందరికి ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అన్నంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇక వస్తారా సన్మాన సభకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అక్కడికి సాక్షి దేవయాని ముందుగానే వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారం వచ్చి కూర్చుంటారు. వాళ్ళని చూసిన జగతి వీళ్ళిద్దరు వచ్చారంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలిసి వచ్చారంటే ఏదో ప్లాన్ చేసే ఉంటారని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వస్తారా మాత్రం రిషి సార్ వస్తే బాగుండు అని రిషి రావాలని కోరుకుంటూ ఉంటుంది. అంతలో రిషి వస్తూ ఉంటాడు. రిషిని చూసి వస్తారా చాలా హ్యాపీగా ఉంటుంది. రిషి కూడా వస్తారా వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అది చూసిన దేవయాని, చూసావా సాక్షి, వీళ్ళిద్దరూ ఎలా చూసుకుంటూ ఉన్నారో, ఈ రోజుతో వీళ్ళిద్దరి కథకి ముగింపు చెప్పాలి. నీ దగ్గరున్న వీడియో ఈ రోజు అందరూ చూడాలి. ఇక రిషి పరువు వస్తారా పరువు పోవాలి, లేకపోతే ఆ వస్తారకి కాలేజ్లో సన్మానమా, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటుంది. ఇక సాక్షి, కూల్ ఆంటీ కూల్, ఎందుకు అంత కంగారు పడుతున్నారు? ఈరోజు ఈ వీడియో ఈ మీడియా ముందు, ఈ స్టూడెంట్స్ ముందు, అందరి ముందు నేను చూపిస్తాను కదా, మీరు హ్యాపీగా ఉండండి. ఈరోజు మనం అనుకున్నది అనుకునేలా నేను అమలు చేస్తానని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జగతి, ఏంటి వీళ్ళిద్దరూ ఇలా చెవులు కొరుకుంటున్నారు, కొంపదీసి ఏదన్నా ప్లాన్ చేశారా అని అనుకుంటూ ఉంటుంది. ఇక జగతి అభినందన సభకి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక కావాలని చెప్పి సాక్షి మహేంద్ర దగ్గరికి వెళ్ళి, అంకుల్ వస్తారకి మీరు చేస్తున్న సన్మాన సభ నాకు చాలా బాగా నచ్చింది అంకుల్, ఈరోజు అందరికీ తెలియాలి వస్తారా గొప్పతనం ఏంటో. అంతకన్నా ముందు నా దగ్గర వస్తారకు సంబంధించిన ఇంకో వీడియో ఉంది, అది కనుక స్టూడెంట్స్ అందరూ చూశారంటే వస్తారా గొప్పతనం గురించి ఇంకా తెలుసుకుంటారని అంటుంది. దాంతో మహేంద్ర, ఏంటమ్మా ఆ వీడియో, వస్తారా గురించి నీ దగ్గర ఉన్న వీడియో ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటాడు. ఎందుకు అంకుల్ అంత తొందర, అందరితో పాటు మీరు కూడా చూద్దురు కానీ అని చెప్పి ముందు ఈ వీడియో ప్లే చేద్దాం, తర్వాత సన్మాన సభని స్టార్ట్ చేద్దామని సాక్షి అయితే వెళ్ళి ఇక ప్రొజెక్టర్ మీద వస్తారానికి రిషి లవ్ చేసిన వీడియోనైతే పెడుతుంది. ఇక ఆ వీడియో ఆన్ కావడంతో అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక అంతలోనే రిషి వస్తారకి I love you అని ప్రపోజ్ చేయడం ఉంటుంది. అందులో వస్తారా రిషిని రిజెక్ట్ చేయడం, ఇదంతా చూసి స్టూడెంట్స్ ఏంటి ఇది, ఏంటి అసలు ఇదంతా అని చెప్పి షాక్ అవుతారు. అలాగే అక్కడున్న పత్రికా విలేకరులు కూడా దాన్నంతా షూట్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ అలానే చూస్తూ గుసగుసలుగా మాట్లాడుకుంటూ ఉండడంతో రిషికి చాలా కోపం వస్తుంది. నేను వస్తారకి ప్రపోజ్ చేసిన వీడియో అసలు ఇక్కడికి ఎలా వచ్చింది అంటే వస్తారా ఇదంతా వీడియో తీసిందా అని చెప్పి చాలా కోపంగా, వస్తారా ఇదంతా నువ్వే చేసావు కదా అని గట్టిగా అరుస్తాడు. వస్తారా సార్ నాకేం తెలియదు సార్ ఈ వీడియో ఇక్కడికి ఎలా వచ్చిందో అని అంటూ ఉంటే మహేంద్ర జగతి కూడా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక మహేంద్ర, ఏంటమ్మా సాక్షి ఇది అని అంటాడు. ఏంటని నన్ను అడుగుతారేంటి అంకుల్, ఇది వీళ్ళ భాగోతం, చూసారా మీరందరు చూశారు కదా, ఒక ఎండి, కాలేజ్ ఎండి తన స్టూడెంట్కి లవ్ ప్రపోజ్ చేస్తున్నాడు, ఇది ఎక్కడైనా ఉంటుందా? వీళ్ళిద్దరి గురించి పాపం మీరు ఎంతలా అభిమానించి ఎలా మాట్లాడుకొని ఉంటారు. పాపం వస్తారంటే అందరికీ ఈ కాలేజ్లో ఇన్స్పిరేషన్ కదా, చూశారు కదా ఈ వస్తారా ఈ కాలేజ్ ఎండీని బుట్టలో ఎలా వేసుకుందో అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఇక వస్తారా చాలా కోపంగా సాక్షి ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక రిషి మాత్రం పరువు పోవడంతో అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక వస్తారా ఆగండి సార్, ఈ రోజు మీకు నిజం తెలిసి తీరాలి. చూశారు కదా ఈ సాక్షినే ఇదంతా చేసింది. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? మీరు నాకు ప్రపోజ్ చేసే ముందే సాక్షి నాకు వార్నింగ్ ఇచ్చింది, మీ పరువు తీస్తానని, మీ ఇంటి పరువు తీస్తానని. అలాగే ఆ రోజు తను అక్కడే ఉంది సార్. ఆ విషయం నేను మీతో ఎలా చెప్పాలని ఇన్ని రోజుల నుంచి చెప్పలేదు. సాక్షిని ఇదంతా వీడియో తీసి కావాలని చెప్పి పరువు పోవాలని ఇక్కడ ప్లే చేసిందని చెప్పి సాక్షి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇదంతా చేసి ఏదో సాధించావని అనుకుంటున్నావు కదా, ఈరోజు చూడు నీ కళ్ళ ముందే రిషి సార్కి నా మనసులో ఉన్న మాటను చెప్తాను, నువ్వు గుడ్లప్పగించి అలానే చూస్తూ ఉండు అని చెప్పి ఈ రోజు నా మనసులోని మాటని అందరి ముందు చెప్పేస్తున్నాను. I love you sir అని రిషిని గట్టిగా కౌగిలించుకుంటుంది. దాంతో సాక్షి పరువు ఒకటి చేయాలనుకుంటే ఇలా జరిగిందేంటి అని షాక్లో ఉంటుంది. ఇంకా అంతలో వస్తారా సాక్షి దగ్గరికి వెళ్ళి తన చెంప పగలగొడుతుంది. మాత్రం చాలా హ్యాపీగా అయితే ఉంటాడు వస్తారా తనకు ప్రపోజ్ చేసినందుకు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.